B Tech, B S c agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల ఎనిమిదో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, వృషభంలో రవి, మిథునంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు తుల, వృశ్చిక, ధనుసు రాశుల్లో సంచారం. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. జన్మరాశిలో గురువు, అలాగే రాశాధిపతి బుధుడు కూడా మిథునంలోనే ఉన్నారు. సప్తమాధిపతి దశమాధిపతి అయిన గురువు మిథున రాశిలో సంచారం మంచి ఫలితాలు సూచిస్తాయి. భాగ్యంలో రాహువు, అనుకోని అవకాశాలు కలిసి రావడం, అనుకోని అతిథులు, అనుకోని సంఘటనలు, అనుకోకుండా ధనం చేతికి రావడం, మీరు ఏది ఎక్స్పెక్ట్ చేయని జాబు అప్లై చేస్తే రావడం, ఇటువంటివి జరుగుతుంటాయి. ఇవి మంచివి అని చెప్పచ్చు. ఎవరైనా విదేశాలకి వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్న వారికి విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు. వీసా కావచ్చు, గ్రీన్ కార్డు, వీసా లభించే అవకాశం గోచరిస్తుంది. గ్రీన్ కార్డ్, పిఆర్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అలాగే సినిమా రంగంలో ఉన్న వారికి beauticians, technicians, E N T, film makers, అలాగే చార్టెడ్ అకౌంట్స్, వీరికి రంగాల వారికి ఈ వారం చాలా బాగుంది. పెద్దగా వీరికి ఇబ్బందికరమైన వాతావరణం ఏదీ ఉండదు. ప్రతిరోజు గురు స్తోత్రం చదువుకోవడం చెప్పదగిన సూచన. వ్యాపారం నిమిత్తం కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకుంటారు. అయితే పది మంది మాటలు వినకుండా మీకు మీరుగా ఆలోచించుకుని ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది అని ఆలోచన చేసి వెళ్ళండి. మీ ఆలోచన విధానం చాలా బాగుంటుంది. అది అందరికీ నచ్చకపోవచ్చు, కానీ మీరు చేసే ఏదైతే ప్లానింగ్ ఉందో చక్కగా ఉంటుంది. సో ఆ విధంగానే వెళ్ళండి. ఆరోగ్యరీత్యా కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే తప్ప పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ముఖ్యంగా వైద్య వృత్తికి సంబంధించిన గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అయితే అందరూ పది శాతం కష్టపడితే మీరు వంద శాతం కష్టపడాలి. కష్టం తగిన ప్రతిఫలం తప్పకుండా వస్తుంది. రాదో ఏమో అనే భావన మీకు ఉండదు. ఎందుకంటే దైవానికంటే వృత్తినే ఎక్కువ నమ్ముకుంటారు, వృత్తే దైవంగా భావిస్తారు. కాబట్టి మీరు ఏ పని చేసినా సత్ఫలితాలు అనేవి కంపల్సరీ ఆ భగవంతుడు మీకు ఇస్తాడు. కాబట్టి ఏదైనా సరే ఆ భగవత్ సంకల్పంతో భగవంతుని ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యా అవకాశాలు కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, విదేశీ యానం సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. ఒక కొత్త ప్రాజెక్టు శ్రీకారం చుడతారు. అయితే భారీగా ఇన్వెస్ట్మెంట్ కాకుండా తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి లాభాలను పొందగలుగుతారు. మీరు చేసే కృషి, డెడికేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. అందరినీ మెప్పించగలుగుతారు. అయితే బంధువర్గం తప్ప అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. బంధువర్గంలో మీకేమీ తెలియదని లేదా మీకేమీ రాదని, మీరు వ్యాపార వ్యవహారాలు సరిగ్గా చూసుకోలేరని అని ఒక భావన ఏర్పడుతుంది. కానీ అది మీరు చూసుకోగలరని మీకు నమ్మకం ఉన్నా ఇంట్లో వాళ్ళ సహాయ సహకారాలు చాలా తక్కువగా ఉంటాయి. అయితే వాటి విషయంలో మీరే గట్టిగా పోరాడాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. సంతానాభివృద్ధి బాగుంటుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఈ వారం ఒక మంచి సంబంధం కుదిరే అవకాశం గోచరిస్తుంది. క్రయ విక్రయాలకు సంబంధించి ఒక భూమి కానీ ఫ్లాట్ కానీ కొనుగోలు చేస్తారు. వాహన యోగం ఉంది. ఏదైనా సరే గురు గ్రహ సంచారం వల్ల మంచి ఫలితాలు ఇస్తాయని చెప్పి చెప్పవచ్చు. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, మేధా దక్షిణామూర్తి రూపు కానీ కంకణం కానీ ధరించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య మూడు, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గురువారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.